ఫ్రెండ్స్, ఇది ఈరోజు గివ్ అవే శారీ. మీరు చేయాల్సిందల్లా లైక్ లైక్ చేసి లైక్ నెంబర్తో పాటు కింద మీ కమెంట్ మెన్షన్ చేయండి. సో టూ హండ్రెడ్ లైక్స్ వస్తే ఈ బ్యూటిఫుల్ శారీని గివ్ అవేగా ఇస్తాను. ఇది పళ్ళు వస్తుందండి, ఇది శారీ అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదన్నమాట. చాలా బాగుంటుంది, ఒక మంచి జార్జెట్ ఐటమ్. ఈ దసరా స్పెషల్ ఆఫర్ కింద ఇవ్వబోతున్నాను. జస్ట్ లైక్ చేసి లైక్ నెంబర్తో పాటు కింద మీ కమెంట్ మెన్షన్ చేయండి. టూ హండ్రెడ్ లైక్స్ వస్తే రేపు ఈ గివ్ అవే అనౌన్స్ చేస్తాను. సో మిస్ చేసుకుంటారా? Hello everyone, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ సూపర్ కలెక్షన్ అండి, దసరా కలెక్షన్ అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దసరాకి మీకు రీచ్ అవ్వకపోవచ్చు, దివాళీ టైం వరకు అయితే రీచ్ అవుతుంది, ఓకేనా? ఎందుకంటే పోస్టల్ నుంచి పంపిస్తాము. లేదండి మాకు అర్జెంటుగా చీరలు కావాలండి అని అంటే కనుక పంపిస్తాను డిటీడీసీ నుంచి. షిప్పింగ్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఓకేనా? అండ్ శారీస్ అయితే వాళ్ళ సూపర్ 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 ఉండబోతున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇవి వచ్చేటప్పటికి మీ అందరి favourite raw mango saris. So మంచి collection, designer pieces, raw mango saris prices మీరు ఎంత చూసారో గెస్ట్ చేసుకొని మీరు కింద కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. కానీ మనమైతే బెస్ట్ ప్రైజెస్లోనే ఇస్తాం ఎప్పుడైనా కూడా. So raw mango saris prices నేను చెప్తాను. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫస్ట్ పాయింట్. మిస్ప్రింట్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి, ఓకేనా? చెకింగ్ అయితే చేపిస్తాను, బట్ స్టిల్ చిన్నగా ఎక్కడైనా అరకొర తగిలిన అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేకుండా ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తాను. పార్సల్ ఓపెనింగ్ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కట్ కాపీ పేస్ట్ లేకుండా చేయాలి, ఓకే? శారీ సూపర్ కదా, ఏమంటారు? ఇది మంచి రా మ్యాంగో మెటీరియల్ అండి. సో నేనేం చెప్తాను, రా మ్యాంగోస్ అనేవి ఒక బేసిక్ ప్రైస్ నుంచి మొదలు పెడితే హై ఎండ్ వరకు ఉంటుంది. ఏ శారీ అయినా అంతే, ఓకే? అది చూసి మేడం మాకు మళ్ళీ అట్లాంటిది రాలేదు ఇట్లాంటిది రాలేదు అని అంటే నేను ఏం చేయలేను. ఇది ఫస్ట్ పాయింట్. మా క్వాలిటీ నచ్చిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ లైక్ కొట్టడం మర్చిపోవద్దు. So different designer concepts with blouses ఉన్నాయి. Let's get started. ఇదంతా కూడా మీకు జరీ కాన్సెప్ట్ వస్తుంది. చెక్స్లో మనకి చిన్న చిన్న బూటాస్ వచ్చింది. ఇలాగ రిచ్ జరీ పళ్ళు వస్తుంది. పైన కూడా మనకి ఇదే విధంగా బార్డర్ వచ్చింది. ఇప్పుడు కింద ఎలా వచ్చిందో మీకు పైన కూడా ఇదే విధంగా. ఒక్కసారి ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తాను, ఓకేనా? సో పైన కూడా మనకి ఇదే విధంగా బార్డర్ వస్తుంది, కింద పైన కూడా ఇదే విధంగా. ఒక్క శారీ ఓపెన్ చేస్తాను. క్వాలిటీ మాత్రం నంబర్ వన్ క్వాలిటీ అండి, అదిరిపోయింది కదా. అండ్ కలర్ వేరియేషన్ గురించి చెప్తున్నాను. అన్ని కలర్స్ డిఫరెన్స్ వస్తాయని కాదు ఫ్రెండ్స్, కాకపోతే ఒక థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇటు ఎక్స్పెక్ట్ చేసి తీసుకోండి అని చెప్తాము. ఎందుకంటే మా క్యాప్చర్ అయింది మేము చెప్తాం కానీ వేరే చెప్పాం కదా. ఇగోండి ఇక్కడ కొంచెం ఇక్కడ ఇగోండి ఇక్కడ డిఫరెన్స్ వచ్చింది అంతే, అది డ్యామేజ్ కాదు. కానీ ఎంత బాగుంది చూడండి sari, excellent colour combination. Sari super అంటే సూపర్ అండి. ఇలాగా మనకి కట్టు చెంగులో ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్గా డిజైనర్ కాన్సెప్ట్ వచ్చింది. సో చెక్స్కి మనకి హ్యాండ్స్ పర్పస్ బార్డర్ అనేది రావడం జరిగింది. శారీ ప్రైస్ పెట్టేస్తాను, నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Raw mango saris price idea ఉన్న వాళ్ళు కళ్ళు మూసుకొని తీసుకుంటారు మనం ఇచ్చే ప్రైస్కి.
ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా మీకు one triple nine one triple nine లేదంటే టూ ప్లస్ ఉండే ప్రోడక్ట్ చెక్ చేసుకోండి. జనరల్గా మనం ఆద్య శారీస్ కలెక్షన్స్లో ఎప్పుడు ఇంత కాస్ట్లీ శారీస్ పెట్టము. ఒక్కసారి పెట్టాను అంటే దాని క్వాలిటీ ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటేనే పెడతాను, first point. And hundred percent pricing గురించి డెఫినెట్గా నేను కేర్ తీసుకుంటాను. ఈ శారీస్ టూ థౌజండ్ ప్లస్ ఉంటాయి. జస్ట్ చెక్ అండ్ పర్చేస్ అంటాను నేను. Raw Mangoes ఎంత ఉన్నాయి ఒకటికి పది వీడియోలు చూసుకొని అప్పుడే మన దగ్గరకు వచ్చి పర్చేస్ చేసుకోండి. The very next beautiful colour combination is మంచి పర్పుల్ అండి. చాలా బాగుంది శారీ. సో శారీ అంతా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా జరీ బూటా వచ్చింది, కిందంతా కూడా డిజైనర్ కాన్సెప్ట్స్, పైనంతా చిన్న చిన్న బూటాస్ అండ్ కింద ఫాలోడ్ బై చెక్స్ ప్యాటర్న్. అద్రిపోయింది piece, literally I can say. ఇది పళ్ళు వస్తుంది ఫ్రెండ్స్, బాగుంది పీస్, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. క్లారిటీగానే చెప్తున్నాను. ఇవన్నీ కూడా మంచి Raw Mango మెటీరియలే వస్తుంది మీకు. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్స్ రావడం జరిగింది. కలర్ అల్టిమేట్. సెవెంటీన్ ఫిఫ్టీ, పదిహేడు వందల యాభై రూపాయలు. షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫాలోడ్ బై మంచి టమాటో టమాటో రెడ్ కాదు, సింధూర్ రెడ్ అండి. స్కాలప్ బార్డర్ వచ్చింది. సో స్కాలప్ బార్డర్ని ఇష్టపడని వాళ్ళు అస్సలు ఉండరు. ఒకసారి పళ్ళు చూద్దాము. పళ్ళు కూడా బాగుంది డిజైనర్. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వచ్చిందండి. ఓకేనా? శారీ మాత్రం super. Again seventeen fifty, shipping charges అనేవి అడిషనల్గా ఉంటాయి. సో ప్లెయిన్ బ్లౌజే వచ్చింది అంతే కదా? యా, ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ ఇది. సో శారీ అయితే సూపర్, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఫటాఫట్ పెట్టేస్తాను ఫ్రెండ్స్, మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కలర్ చాలా బాగుందండి. ఇది వచ్చేటప్పటికి మీకు గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్, కొంచెం వీడియోలో డిఫరెన్స్ వస్తుంది. గ్రేప్ వైన్ అన్నప్పుడు మీకు ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. బాగుంది. కిందంతా కూడా ఫ్యాన్సీ బార్డర్స్ అనమాట. పర్పుల్ గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్కి కిందంతా కూడా మీకు మంచిగా డిజైనర్ కాన్సెప్ట్ బార్డర్స్ వచ్చాయి. హెవీ పళ్ళు వస్తుంది. అండ్ నైంటీ నైన్ పర్సెంట్ మనకి ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి. ఒకసారి బ్లౌజ్ ఎలా ఉందో చూడండి. బూటా బ్లౌజ్ వచ్చింది, కాదు ప్లెయిన్ వచ్చింది. సో ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వచ్చిందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. బాగుంటాయి శారీస్, మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. డిఫరెంట్ డిజైనర్ కాన్సెప్ట్సే పెడుతున్నాను. సెవెంటీన్ ఫిఫ్టీ, పదిహేడు వందల యాభై రూపాయలు. అద్రిపోయింది కదా, రెడ్ కలర్ కాంబినేషన్ అండి. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. శారీ అండ్ పళ్ళు వచ్చింది. అన్నిటికీ కూడా ప్లెయిన్ బ్లౌజెస్కి బార్డర్స్ వస్తాయి కాబట్టి ఇంకా బ్లౌజెస్ ఏం చూపించాను. అద్రిపోయింది red colour concept. Next one చూద్దాం. చాలామంది పైతానీ ఫేవరెట్స్ ఉంటారు కదా, పైతానీ ప్రియుల కోసం ఒక పైతానీ వచ్చింది. ఎంత బాగుందో పీస్, ఒక నిమిషం చూసేయండి, చాలా బాగుంది కదా. మంచి పింక్ కలర్ కాంబినేషన్కి కిందంతా కూడా హెవీ వీవింగ్ వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది పీస్. నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయండి. నైంటీ నైన్ పర్సెంట్ ప్లెయిన్ బ్లౌజెస్కి బార్డర్స్ వస్తాయి. సో ఇక మళ్ళీ ఏం చెప్పను, అద్రిపోయిందండోయ్, చాలా బాగుంది designer piece, very nice one. ఇది పళ్ళు పైకి లాగండి.
చాలా చాలా బ్యూటిఫుల్. సెవెంటీన్ ఫిఫ్టీ, పదిహేడు వందల యాభై రూపాయలు షిప్పింగ్ ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నా, మీ దగ్గర ఉన్న రా మ్యాంగోని పట్టుకొని అది అట్లుంది, మీ దగ్గర ఇట్లుంది అట్లా కాదు. ఇప్పుడు ఒక ఒక కాటన్ శారీ ఒకరి దగ్గర ఉన్నట్టు ఇంకొకరి దగ్గర ఉండకపోవచ్చు. ఎందుకంటే మేము మ్యానుఫ్యాక్చరర్స్ని కాదు, నేను ఓపెన్గా చెప్తున్నానండి, మేమైతే మ్యానుఫ్యాక్చరర్స్ని కాదు. మాకు కంపెనీ వాళ్ళు చెప్పిందే మేము చెప్తాం కానీ మేమేం తయారు చేయట్లేదు. కాకపోతే ఫ్యాబ్రిక్స్ ఐడియా ఉంటాయి కాబట్టి ఇది ఓపెన్గా చెప్పగలుగుతాను. రకరకాల కాటన్లు ఉన్నట్టు, రకరకాల చినాన్లు ఉన్నట్టు, రకరకాల రా మ్యాంగోస్ ఉండొచ్చు. అట్లా అని అవును మీ దగ్గర తక్కువ రకం ఉంది కాబట్టి తక్కువ ప్రైస్, నో వే. నేను ఒకటే చెప్తాను, ఇది తీసుకొని షోరూమ్ రేట్ చెక్ చేసుకోండి, అప్పుడే పర్చేస్ చేయండి. ఎందుకంటే అంత గ్యారంటీ ఇస్తున్నప్పుడు ఇంకా మీరు కూడా అర్థం చేసుకోవాలి. అయ్యి బాబాయ్ ఇంత బాగుందో, సంపంగి గ్రీన్ అంటారు కదా, ఇదైతే అసలు మస్తు ఉందండి. కొంచెం సాటిన్ మిక్స్ ఉంటుంది కదా, ఆ ఫీల్ కనిపిస్తుంది నాకు శారీలో. ఇగోండి డ్యామేజ్ ఇట్లా ఏమైనా ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. పెద్దగా ఉంటే ఇప్పుడు ఇంత ఉందనుకోండి, ఇంత హోల్ ఉండి దాన్ని కట్టుకోలేకుండా ఉంటే నేనేం పంపించాను. కానీ ఇట్లా చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేసుకోవాల్సిందే, ఎందుకంటే మనం తీసుకొని మనం సెకండ్స్లో ఇస్తున్నాం కాబట్టి. ఇది చినాన్ మిక్స్ లాగా ఉందండి, చాలా బాగుంది. మిక్స్డ్ ఫ్యాబ్రిక్ నన్ను అడిగితే సూపర్ ఉంది అసలు. మంచి గ్రేప్ వైన్ అండి, గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్, పదిహేడు వందల యాభై రూపాయలు. అన్నీ కూడా Raw Mango saris అండి. ప్లెయిన్ బ్లౌజ్లకు బార్డర్లు వస్తాయి కాబట్టి నేనేం ఓపెన్ చేస్తలేను. ఇంకా స్కాలప్ బార్డర్ ఎంతమందికి ఇష్టం అండి? కింద కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, నేను మీ కమెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. స్కాలప్ బార్డర్స్ ఎంతమందికి ఇష్టము? సో స్కాలప్ బార్డర్ ప్రియులు ఎంతమంది ఉన్నారు? Seventeen fifty. ఇంకొక పైతానీ వచ్చిందండి. పైతానీ వీవింగ్స్ బాగా కావాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. ఆగండి ఇట్లా పట్టుకో. చక్కగా అసలు ఎంత నీట్ ఫినిషింగ్స్తో వచ్చాయో, బాగుంది. పింక్కి సిల్వర్ వీవింగ్స్ వచ్చాయి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకొక రెండు తీయండి, నా కలర్ రాలేదు కదా, రైట్. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. So matte blue, beauty matte blue, చాలా బాగుంది కలర్ అయితే, చాలా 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 బాగుంది. So matte matte blue. And next హెవీగా మీనా స్టైల్ కావాలనుకుంటే తీసుకోవచ్చండి. ఇది ఓపెన్ చేద్దాం, ఓపెన్ అయింది కదా, పట్టుకోండి లత. పళ్ళు, శారీ, కట్టు చింగులు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చాలా బాగా వచ్చింది దీనికి, చాలా చాలా బాగా వచ్చింది. సో మంచి weaving concepts. Yeah seventeen fifty, పదిహేడు వందల యాభై రూపాయలు. ఇది చినాన్ అండి, చినాన్ వచ్చింది, చాలా బాగుంది. హై ఎండ్ డిజైనర్ పీస్ ఇది. యాక్చువల్గా చెప్పాలంటే నేను సెలెక్ట్ చేయలేదు, బట్ వాళ్ళు వేసి పంపించారు. వేసిందైనా సూపర్ పీస్ వేసినారు, దానికి నేను హ్యాపీ. ఫస్ట్ ఇది నేను వద్దన్నా, కానీ చినాన్ ట్రై చేయండి అన్నారు. చెప్పినట్టే బాగా వచ్చింది పీస్. ఇట్లా స్కోర్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. సెవెంటీన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, నేను ఒక విషయం గమనించాను. ఇది మనకి zari kind of thread material అండి. ఇది ప్యూర్ జరీ కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. తీసుకున్నాక మీరు ఇబ్బంది పడకూడదు. పీస్ పోకుంటే పక్కన ఉంటుంది, నష్టం లేదు. కానీ మీకు ఒకటి చెప్పొకటి ఏమో నాకు ఇష్టం లేదు. సో ఇది థ్రెడ్ వీవింగ్. సో మంచి హై ఎండ్ చినాన్ వచ్చింది. సో ట్రై చేస్తా అనుకున్న వాళ్ళకి బాగుంది, కానీ ఫినిషింగ్ మీకు జరీ ఫినిషింగ్ లాగానే కనిపిస్తుంది. ఇది కూడా ప్యూర్ చినాన్ వచ్చిందండి. చినాన్ అంటే ఇంత హై బ్రాండ్ అనమాట. సో ఇంతకన్నా ఇంకా హై బ్రాండ్ మీకు దొరకదు, అది నేను చెప్పగలుగుతాను. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఒక విషయం చెప్తాను. ఇది థ్రెడ్ వీవింగ్, కానీ ఇది చూడడానికి మీకు జరీ లాగా కనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తీసుకున్నాక మేడం ఇది జరీ వీవింగ్ లేదు, మాకు ఎక్స్చేంజ్లు కావాలి, రిటర్న్లు కావాలంటే మనతో అయ్యేది కాదు, ముందే చెప్తున్నాను. హై ఎండ్ క్వాలిటీ అండి. హై ఎండ్ అంటే హై ఎండ్, నేను ఇంతకన్నా చెప్పలేను, అసలు మాటలు లేవు నాకు చెప్పడానికి. అంత ఆసమ్ ఉంది పీస్, చాలా బాగుంది. అండ్ that మంచి పింక్ అండి. సో కలర్ వేరియేషన్ గురించి నేను ఏం చెప్తున్నానంటే థర్టీ పర్సెంట్ అటు థర్టీ పర్సెంట్ ఇటు ఎక్స్పెక్ట్ చేసి తీసుకోండి. బార్డర్కి కూడా సూపర్గా వచ్చిందండి బ్లౌజ్ కాన్సెప్ట్. అది కటింగ్లో పోతుంది, ఏం ప్రాబ్లం లే. ఇదిగోండి ఇట్లా, ఇది డ్యామేజ్, కటింగ్లో పోతుంది, మీకు బ్లౌజ్లో వచ్చింది. So pure chinon at seventeen fifty, shipping అనేది అడిషనల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది శారీ మిస్ చేసుకుంటారా? ఎంత బాగుంది కదా, మీరేమంటారు? ఇప్పుడు మీరు చూస్తున్న శారీ కూడా ప్యూర్ చినాన్. అయితే ఒక విషయము, శారీ మాత్రం బరువు ఉంది, ఓకేనా? బరువు ఉంది అంటే ఉంది, ఎందుకో చెప్తాను. ఇది చెప్పడానికి నేను ఇందాక చెప్పినట్టే వీవింగ్స్ గురించి. So thread style of zari weavings, pure thread కాదు, ప్యూర్ జరీ కాదు. ఇది ఫస్ట్ పాయింట్. బ్రైడల్ శారీస్ ఉంటాయి కదా, అంత హెవీగా ఉందండి. ఇది pure quality of chinon, hundred percent నేను గ్యారీ ఇస్తా, గ్యారంటీ ఇస్తా. రెండు వేల ఎనిమిది వందలు, మూడు వేలకి తగ్గదు కాక తగ్గదు చీర. కానీ సెవెంటీన్ ఫిఫ్టీలో మీకు శారీ వస్తుంది. చాలా బాగుందండి. రెడ్ కలర్ మీకు వీడియోలో కొంచెం మెరూన్ లాగా కనిపిస్తే చెప్తున్నాను, ఒక మంచి రెడ్ కలర్ అండి, సింధూర్ రెడ్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్. అండ్ బ్లౌజ్ కూడా అంతే. This is the original chinon. నాకు ఎంత హ్యాపీగా ఉందో చేస్తున్నప్పుడు video, I can feel this fabric, ఎంత బాగుందో. ప్యూర్ చినాన్స్ అనమాట ఇవి. ఇవి మార్కెట్ రేటు మామూలుగా ఉండదు. ప్యూర్ చినాన్ ఐడియా ఉన్న వాళ్ళు ఒక్కసారి కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో కొత్త వాళ్ళకి ఐడియా వస్తుంది నిజంగా ఈ ప్రైస్ ఉంది అని చెప్పేసి. పదిహేడు వందల యాభై షిప్పింగ్ ఉంటుంది.
ఇది కూడా మంచి రెడ్ అండి, beautiful red colour combination in raw mango. So నేను చినాన్స్ వచ్చినప్పుడు చినాన్స్ అని చెప్పిన, రా మ్యాంగో వచ్చినప్పుడు రా మ్యాంగో అని చెప్తున్నా. మీరు కూడా గమనించి తీసుకోగలరు. నా ముఖ్య విజ్ఞప్తి. అన్నిటికీ ప్లేన్ బ్లౌజులు వస్తాయి. ఏది రా మ్యాంగో శారీస్కి pure quality of raw mango. ఈ మధ్యకాలంలో ఈ రెడ్ చాలా ట్రెండింగ్లో ఉంది. అది ఎందుకనేది మీకు కూడా ఐడియా ఉంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే సెలబ్రిటీస్ అట్లా కట్టుకున్నప్పుడు రెడ్ ఇంకా స్పెషల్ అయిపోద్ది. సో అదే అనమాట. సో ప్యూర్ రా మ్యాంగోలో మంచి red colour combination, seventeen fifty shipping. Madam మరి వాళ్ళ మొత్తం ఎక్కువ రేట్ అయినా తక్కువ రేట్ ఏం లేవా? ఉన్నాయి, వెయిట్ చేయండి. బ్లౌజ్ అద్రిపోయిందండి, ఇలా వచ్చింది బూటాస్ blouse with hand purpose border వచ్చింది. మరి లో కాస్ట్లో ఏమున్నాయి? సో వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు పెడుతున్న శారీ ఇది వచ్చేటప్పటికి మనకి సిల్క్ మిక్స్ ఆఫ్ తస్సర్స్. ఓకేనా, ఎంత బాగుంటాయో కట్టుకుంటే ఒక క్లాసిక్నెస్కి కేర్ ఆఫ్ అడ్రస్కి ఉంటుంది. పేపర్ తీసే. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ప్లెయిన్ ఉందా? లేదు, సెల్ఫ్లో ఒక స్వాన్ డిజైన్ ఉందండి. సో ఇది పళ్ళు. పళ్ళు కూడా మీకు చూస్తే కంప్లీట్గా పెయింట్ స్టైల్ కనిపిస్తుంది. Okay, here is a beautiful sari, చాలా బాగుంటుంది. ఇది మిక్స్డ్ తస్సర్ అనుకోవచ్చు, ప్యూర్ తస్సర్ అని నేను చెప్పట్లేదు. Okay, silk mix of tussar చాలా బాగుంటుంది. ఎస్పెషల్గా వర్కింగ్ ఉమెన్కి అట్లా డిగ్నిఫైడ్గా ఒక చిన్న పెండెంట్ చైన్ వేసుకొని నల్ల పూసల చైన్ వేసుకొని వెళ్ళిపోవడానికి the best option అని చెప్తాను నేను. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద ఈ విధంగా కొంచెం డిజైనర్ బార్డర్ కాన్సెప్ట్. మరి ప్రైస్ ఎంత? Only seven hundred and ten rupees, ఏడు వందల పది రూపాయలు మాత్రమే. ఇందులో ఏమేం కలర్స్ ఉన్నాయి let me show you. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, అన్ని మ్యాట్ షేడ్స్. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు మంచిగా ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ వరకు సెల్ చేసుకోవచ్చు. అదేంటో నాకు తెలీదు, ఇదే శారీస్ పేజెస్లో పెడితే అది ఎంత రేటు పెట్టినా అది ఇట్లా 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 ఈజీగా కనిపిస్తుంది. మనం తక్కువ ఇచ్చినప్పుడు మాత్రం అట్లా కనిపించదు, నాకు అర్థం కాదు అదే. అంటే వే ఆఫ్ ప్రజెంటేషన్ ఇంకా ఎందుకులేండి, మనం ఎంత సింపుల్గా ఇస్తే అంత తక్కువ ప్రైస్ ఉంటుంది అనేది మీరు గమనిస్తే మంచి ప్రోడక్ట్ని మిస్ చేసుకోరు. అదొక్కటి నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇప్పుడు చూసేది మీరు డీర్స్ డిజైన్. ఇందాక చూసింది మనకి క్రేన్ స్టైల్ డిజైన్ వచ్చింది కదా, పళ్ళు ఎంత బాగుంది చూడండి. ఇది deers design. So deers elephants mix లాగా ఉంటుంది. Only seven hundred and ten rupees, quality worth price ఉంటుంది. నెక్స్ట్ పెట్టేయండి. ఇప్పుడు పెడుతున్న శారీస్ కంప్లీట్గా యూనిక్ డిజైనర్ కాన్సెప్ట్స్. ఓకేనా, నేను ఏం చెప్తున్నాను, యూనిక్ డిజైనర్ కాన్సెప్ట్ అన్నప్పుడు అంతే యూనిక్గా ఇస్తా చీరలు. ఒక శారీ నేను ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ దాటినా అంటే దాంట్లో అట్మోస్ట్ డిఫరెన్స్ ఒక హై అండ్ స్పెషాలిటీ ఉంటే తప్ప దాని జోలికి నేను వెళ్ళను అనమాట. సో అలా ఉంటుంది చీర. మరి ఫ్యాబ్రిక్ ఏంటి? సో ఇది ఒక different space silk kind of fabric. మళ్ళీ చెప్తున్నాను, ఒక different space silk kind of fabric వస్తుంది. రెగ్యులర్ స్పేస్ సిల్క్ కానే కాదు, వన్ పర్సెంట్ కూడా కాదు. ట్రస్ట్ మీ, ఒక్కసారి దగ్గర నుంచి చూసుకోండి, ఎందుకంటే ఎక్కువ రేటు కదా, మీరు కూడా సెన్స్ చేయలేరు కాబట్టి నేను చూపిస్తే మీకు కూడా అర్థమవుతుందని చెప్పి చూపిస్తున్నా. So you can check the quality, hundred percent బాగుంటుంది. ట్రాన్స్పరెన్సీ ఎలా ఉంటుంది మేడం చూడండి, ట్రాన్స్పరెంట్గా ఉందా? లేదు. సో క్లియర్ కదా.
స్పెషల్గా మీరు రెగ్యులర్గా పైతానీస్ చూసుంటారు కదా, కానీ this is a designer Paithani saree with unique designer concept వస్తుంది. శారీ అంతా ఓపెన్ చేస్తా. స్కర్ట్ బార్డర్ అంటారు కదా, కింద వాడికి మనకి బూటాస్ వస్తాయి. ఎల్లో కలర్ కాంబినేషన్, ఎల్లో అంటే డార్క్ ఎల్లో ఏం కాదు. హ్యాండ్స్ పర్పస్ మనకి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఓకే, శారీ ప్రైస్ ఎంత? ఈ శారీస్ మీరు చెక్ చేయండి. ఇంత డిజైనర్ ప్రైస్ ఐదు వేలు ఉంటుంది. అదేంది నిజమా అనంటే మీకు తెలిసిన కొన్ని రెప్యూటెడ్ ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్నాయో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఆ తర్వాత మీరు మన దగ్గరకు వచ్చి పర్చేస్ చేయండి. అప్పుడే నేను చెప్పగలుగుతా ఇవి మీకు ఇంత ప్రైస్ ఉంటుందా లేదా అని మీకే తెలుస్తుంది. Two thousand three hundred shipping అనేది అడిషనల్గా ఉంటుంది. I repeat, two thousand three hundred shipping అనేది అడిషనల్గా ఉంటుంది. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో పెట్టేస్తాను. మీకు రావడం అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయండి. రెగ్యులర్ కలర్స్ ఒక్కటి కూడా టచ్ అవ్వదు మీకు. ఏం కలర్స్ ఉన్నాయి, సో మంచి కలర్ చార్ట్, చాలా బాగుంటాయి కలర్స్ అయితే. సో డిజైనర్స్ కావాలి మేడం, మీరు డిజైనర్స్ తేండి అని అడిగారు కదా, సో మీరు అడిగిన దానికన్నా కూడా ఇంకా మంచి కాన్సెప్ట్సే తెప్పించాను అని నేను అనుకుంటున్నాను. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఐస్ బ్లూ షేడ్ అండి, చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయి. సో నా దగ్గర ఓన్లీ ఫైవ్ పీసెసే ఉన్నాయి అవైలబిలిటీలో, ఎక్కువ లేవు. And peach colour combination. So all at two thousand three hundred, రెండు వేల మూడు వందలు. మీరు ఆద్య శారీస్ కలెక్షన్స్లో గమనించుంటారు. హై ఎండ్ ప్రైసెస్ ఎప్పుడు మనం దాదాపు తక్కువ పెడతాను, ఎందుకంటే మనకి లో కాస్ట్వే సేల్ చాలా ఉంటుంది. సో రిస్క్ చేయడం ఎందుకని నేను పెట్టాను. అలాంటిది శారీస్ పెట్టాను అంటే ఎంత యూనిక్గా ఉంటేనే పెడతానో అర్థం చేసుకోవచ్చు. అండ్ వీవింగ్స్ కూడా భలే వచ్చాయండి. ఇదంతా కూడా మీకు ప్యూర్ జరీ కాన్సెప్ట్స్. సో చూసుకోండి, ఎందుకంటే వీవింగ్స్ అనేవి ఇలా ఉంటాయి. మళ్ళీ తీసుకొని రిటర్న్ ఎక్స్చేంజ్లు మన వల్ల కాదు, ముందే చెప్తున్నా. అన్నిటికీ కూడా మనకి ఈ విధంగా వస్తాయి వీవింగ్స్. సో వీవింగ్ కాన్సెప్ట్స్ అనేవి ఇక్కడ హెవీగా ఉంటుంది, ఇక్కడ కొంచెం లైట్గా. సో యూనిక్గా ఉన్నాయి పీసెస్. మీకు ఏం నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇది మన వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. Thank you so much for watching. Have a great day. Tata, bye bye, నమస్కారం.